హలో అండి, welcome back to Lakshmi HomeMaker 99 ఛానల్కి స్వాగతం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈ రోజుకి ఫిఫ్త్ డే అండి. చక్కగా నేనైతే నా ఇల్లంతా శుభ్రం చేసుకొని నేను శుద్ధయ్యి ఇగోండి పూజా మందిరంలోకి వచ్చి పటాలన్నీ తీస్తున్నాను. నాకు నిన్న నైట్ ఒక కామెంట్ వచ్చిందండి, అక్క హనుమాన్ అంటే నాకు చాలా ఇష్టము, హనుమాన్ టెంపుల్ రెగ్యులర్గా వెళ్తూ ఉంటాను, కానీ నాకు ఎప్పటి నుంచో ఒక డౌట్ అక్క, హనుమాన్ టెంపుల్కి వెళ్ళేటప్పుడు విగ్రహానికి సింధూరం ఎందుకు అక్క పూస్తారు, నాకు డౌట్ క్లియర్ చేయవా అని అడిగారు ఆ సిస్టరు. ఆ సిస్టర్ పేరు జాహ్నవి. అయితే నేను నాకు తెలిసింది మీతో షేర్ చేసుకుంటాను ఫ్రెండ్స్. ఎందుకు సింధూరాన్ని పూస్తారు అంటే, ఒకరోజు సీతమ్మ తల్లి ఆ నుదుట్లో సింధూరం పెట్టుకునేటప్పుడు అక్కడికి వచ్చిన హనుమ సీతమ్మ తల్లికి అడుగుతుందనమాట, ఎందుకు అమ్మా, ఎందుకు తల్లి ఆ సింధూరాన్ని పాపిడిలో పెట్టుకుంటున్నావు అంటే, ఇలా పాపిడిలో పెట్టుకుంటే నా ప్రభు ఆయుస్సు పెరుగుతుంది హనుమ అని చెప్తుందనమాట. అది విన్న హనుమ పరిగెట్టుకొని వెళ్ళి సింధూరాన్ని ఒళ్ళంతా పూసుకుంటాడనమాట. పూసుకుంటూ రామజపం చేస్తూ ఉంటాడు. రామజపం చేస్తుంటే అక్కడికి వచ్చిన రామయ్య తండ్రి, ఏంటి హనుమ ఒళ్ళంతా పూసుకున్నావు సింధూరం అంటే, సీతమ్మ తల్లి చిటుకుడు కుంకుమ నుదుట్లో పెట్టుకుంటే మీ ఆయుష్ పెరుగుతుందంట, అదే కుంకుమ ఒళ్ళంతా పూసుకుంటే ఇంకెంత ఆయుష్ పెరుగుతుంది నా ప్రభువుకి అని అంటాడనమాట. అది విన్న రామయ్య తండ్రి నవ్వుకొని, నా హనుమ ఎంత అమాయకుడు, అరచేతితో సంజీవ పర్వతము ఎత్తిన నా హనుమ ఇంత అమాయకత్వం ఏంటి అని అంటాడనమాట. అందువల్లే సీతమ్మ తల్లి అలా పెట్టుకుందని అలా హనుమాన్ టెంపుల్లో అంటే అంత ఇష్టం అనమాట రామయ్య తండ్రి అంటే మన హనుమాన్కి. అందుకే సింధూరాన్ని ఆ విగ్రహాలు పెద్ద పెద్ద విగ్రహాలు ఉన్నా సరే చిన్న విగ్రహానికి మొత్తం సింధూరం అయితే పోస్తారండి. ఇది నాకు తెలిసిన స్టోరీ అండి. మీకు ఎవరికైనా ఇంకొక స్టోరీ ఏమైనా తెలిస్తే కింద నాకు కామెంట్ బాక్స్లో నాకు పోస్ట్ చేయండి. ఏదైనా తప్పు ఉంటే ఎవరైనా పెద్దవాళ్ళు చూస్తే నన్ను క్షమించండి ఏదైనా తప్పు ఉంటే, ఓకేనా? ఆ సిస్టర్కి ఈ డౌట్ క్లియర్ అయిపోయిందని అనుకుంటున్నాను. సర్వేజన సుఖినో భవంతు. నేను పూజ అయితే చేయలేదు ఈరోజు, క్లీనింగ్ పెట్టుకుంటున్నానండి. ఫిఫ్త్ డే కదా ఈరోజు, పూజా మందిరం అంతా క్లీనింగ్ పెట్టుకుంటున్నానండి, ఓకేనా? సర్వేజన సుఖినో భవంతు.